Hi friends, welcome back to my channel. మిత్రులారా, నా ఛానల్లో education కి సంబంధించి, అలాగే మీ కెరియర్కి సంబంధించి, సాఫ్ట్వేర్ జాబులకు సంబంధించి, ఎస్పెషల్గా engineering education ఎవరైతే బీటెక్లో జాయిన్ అవుతున్నారో వాళ్ళు ఫస్ట్ ఇయర్ నుంచి ఫైనల్ ఇయర్ అయినంత వరకు మీకు ఎలాంటి గైడెన్స్ కావాలన్నా, మీకు ఏ సలహాలు కావాలన్నా కంప్లీట్గా A to Z information మీకు నేను అందిస్తాను. అలాగే Distance Education గురించి కూడా ఇక నుంచి ప్రతి యూనివర్సిటీస్ యొక్క అప్డేట్స్ కూడా మీకు అందిస్తాను. జాయిన్ అయిన దగ్గర నుంచి మీ డిగ్రీ కంప్లీట్ అయినంత వరకు మీకు కావాల్సిన గైడెన్స్ నేను ఇస్తాను. మిత్రులారా, నా ఛానల్ ద్వారా మీ అందరికీ ఎంతో ఇన్ఫర్మేషన్ ఇచ్చాను. అలాగే నా ఛానల్లో ఎన్నో వీడియోస్ చేశాను. ఆ వీడియోస్ ద్వారా మీరు ఎంతో ప్రయోజనం పొందారని నేను భావిస్తున్నాను. అయితే నా ఛానల్ ద్వారా నా సలహాలు మీకు కావాలంటే మీకు మరింత చేరువ అవడానికి మెంబర్షిప్ విధానాన్ని ప్రవేశపెట్టడం జరిగింది. ఇక నుండి నా ఛానల్ ద్వారా మీకు ఎక్కువగా సలహాలు కావాలనుకున్నా, మీకు కావాల్సిన టైంలో నాతో మాట్లాడాలనుకున్నా నా మెంబర్షిప్ ఆఫర్లో జాయిన్ అవ్వండి. నా ఛానల్ ఓపెన్ చేసిన తర్వాత సబ్స్క్రైబ్ చేసుకొని ఆ సబ్స్క్రైబ్ బటన్ పక్కన జాయిన్ బటన్ అని ఉంటుంది. ఆ జాయిన్ బటన్ క్లిక్ చేయండి. అక్కడ క్లిక్ చేసినట్టయితే అక్కడ 2 లెవెల్స్ ఆఫర్లు ఉంటాయి. ఫస్ట్ లెవెల్ వచ్చేసి JJR doubts clarification అని ఉంటుంది. JJR means journey with Jogarao doubts clarification అన్నమాట. ఆ లెవెల్ మీరు సెలెక్ట్ చేసుకున్నట్టయితే ప్రతి నెల కేవలం 29 రూపాయలు మాత్రమే ఖర్చు అవుతుంది. ఈ లెవెల్లో మీకు ఏ డౌట్స్ ఉన్నా ఆ డౌట్స్ అన్ని నేరుగా నాతో మాట్లాడి ఆ డౌట్స్ అన్ని క్లియర్ చేసుకోవచ్చు. అలాగే సెకండ్ లెవెల్ వచ్చేసి JJR question and answer with complete guidance అని ఉంటుంది. ఈ ఆఫర్ నెలకి కేవలం 89 రూపాయలు మాత్రమే. ఈ ఆఫర్లో మీరు జాయిన్ అయినట్టయితే మీరు నేరుగా నాతో మాట్లాడి నా గైడెన్స్తో మీరు మరింత ప్రయోజనం పొందే అవకాశం ఉంది. ఈ రెండు మెంబర్షిప్ ఆఫర్లో మీరు ఏ ఆఫర్ తీసుకున్నా మీరు నేరుగా నాతో మాట్లాడొచ్చు. నా వాట్సాప్ కమ్యూనిటీలో మీరందరూ జాయిన్ అవ్వచ్చు. వన్స్ నా వాట్సాప్ కమ్యూనిటీలో మీరు జాయిన్ అయినట్టయితే మీరు నాతో నేరుగా మాట్లాడొచ్చు. ఆ విధంగా మీరు నాతో నేరుగా మాట్లాడినట్టయితే మీకు సకాలంలో ఇన్ టైంలో మీకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ నా దగ్గర నుంచి మీకు లభిస్తుంది. దీని ద్వారా మీరు ఎంతో ప్రయోజనం పొందే అవకాశం ఉంది. మీకున్న డౌట్స్ అన్నీ చాలా తక్కువ టైంలోనే క్లియర్ చేసుకోవచ్చు. మనం ఎంతో అమౌంట్ని ఖర్చు పెడుతూ ఉంటాము. ఇక్కడ కేవలం 29 రూపాయలకి ఒక ఆఫర్ ఉంది, లేదా 89 రూపాయలకి ఇంకొక ఆఫర్ ఉంది. ఇది చాలా తక్కువ అమౌంట్. ఈ తక్కువ అమౌంట్కి మీకు కావలసిన గైడెన్స్ తీసుకొని మీకు భవిష్యత్తులో మంచి స్థాయికి వెళ్ళడానికి ఎంతో ఉపయోగపడుతుంది. కాబట్టి ఒక్కసారి ఆలోచించండి. వన్స్ మీరు మెంబర్షిప్ తీసుకున్న తర్వాత ఎవరైతే మెంబర్షిప్ తీసుకుంటారో వాళ్ళందరికీ ఒక separate WhatsApp community group create చేసి వాళ్ళందరితో నేను రెగ్యులర్గా టచ్లో ఉంటాను. మీకు ఎప్పుడు ఏ సలహాలు కావాలన్నా నాతో నేరుగా సంప్రదించవచ్చు. ఈ అవకాశం మీ అందరికీ. Don't miss this opportunity. మీ అందరికీ ఆల్ the best. ఇట్లు మీ journey with Joga Rao.